Hi friends, welcome to my channel Rutivika home vlogs. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు అయితే వంటగది మొత్తం డీప్ క్లీన్ చేసుకున్నానండి. ఈరోజు ఈ వీడియోలో నా వంటగది ఎలా ఆర్గనైజ్ చేసుకున్నాను, నేను తెచ్చుకున్న సరుకులన్నీ ఎలా పెట్టుకున్నాను అన్నీ మీకు చూపించబోతున్నానండి. వీడియో మొత్తం ఎక్కడా స్కిప్ చేయకుండా చూసేయండి ఫ్రెండ్స్. ఇక్కడ మా వారు సరుకులు తెచ్చి 2 డేస్ అయిందండి, కానీ నేను సర్దలేదు. ఎందుకంటే మొత్తం వంటగది అంతా డీప్ క్లీన్ చేసుకొని బాక్సులన్నీ నీట్గా క్లీన్ చేసుకొని సర్దుకుందాంలే అని చెప్పి పక్కన పెట్టాను. ఇంకా అన్నీ తీసేసి క్లీన్ చేశాను అనమాట. మీకు ఏమేమి తెచ్చానో కూడా చూపిస్తున్నాను. ఇంకా నేనైతే నా వంటగది చాలా చిన్నది కదండి, అవసరమైన వరకే పెట్టుకుంటాను అనమాట. వేస్టేజ్ అంతా తీసేస్తాను. డైలీ నేను చేసుకునే పనికి ఏవేవి ఎక్కడ ఉండాలి అనేది ఆర్గనైజ్డ్గా పెట్టుకుంటాను అనమాట. మీరు ఇక్కడ చూస్తున్నట్టయితే ఒకే బాక్స్లో డిటర్జెంట్కి సంబంధించినవి, సోప్స్, పేస్ట్లు అన్నీ ఒకే బాక్స్లో పెడతానండి. వాటికి స్మెల్ ఎక్కువ వస్తుంది కదా, అవి ఇంకా ఎక్కడ పెట్టినా మళ్ళీ ఎందులో పెట్టినా కానీ ఆ బాక్స్ పాడైపోతుంది. అందుకని చెప్పి ఆ బాక్స్లో పెడతాను. నేనైతే కిచెన్ని ఎక్కువగా క్లీన్ చేసుకోవటానికి, అన్నీ ఆర్గనైజ్డ్గా పెట్టుకోవటానికి ఇంపార్టెన్స్ ఎక్కువ ఇస్తానండి. ఎందుకంటే మార్నింగ్ లేచిన నుంచి ఆడవాళ్ళకి ఎక్కువగా కిచెన్లోనే పని ఉంటుంది. మార్నింగ్ లేచిన నుంచి టిఫిను, లంచ్, డిన్నరు అన్నీ ప్రిపేర్ చేసుకోవాలి. మొత్తం సామాన్లు అన్నీ క్లీన్ చేసుకోవాలి. మొత్తం అంతా పాడైపోతుంది. ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటానండి నేను మాత్రం. నా కిచెన్ చాలా చిన్నదండి, అందుకని ఎప్పటికప్పుడు శుభ్రంగా ఉంచుకుంటాను. ఏది ఎక్కడ పడితే అక్కడ పెట్టాను అనమాట. ఇంకో విషయం ఏంటంటే మనకి మెయిన్గా అవసరమైనవే కిచెన్లో అందుబాటులో ఉంచుకోవాలండి. మిగతావన్నీ కూడా స్టోరేజ్ పక్కన పెట్టుకోవాలి. ఏదైతే అవసరమో అదే మనం కిచెన్లో పెట్టుకోవాలండి. అప్పుడే మనకి పని కూడా ఈజీ అవుతుంది. మెయిన్గా ఇలాంటి చిన్న చిన్న కిచెన్లో వచ్చేసి ఎక్కువ ఎక్కువ స్టోరేజ్ పెట్టేసామంటే పని కూడా చాలా ఎక్కువ అవుతుందన్నమాట. నేనైతే అవసరమైన వరకే అన్నీ దగ్గర పెట్టుకుంటానండి. మీరు ఇక్కడ గమనించినట్లయితే మా పాప అలా చూస్తుంది కదా, తనకి ఏ బాక్స్ అందితే ఆ బాక్స్ పట్టుకుని వెళ్ళిపోవటానికి చూస్తుంది చక్కగా. నేను ఏది అందనివ్వకుండా నా పని నేను చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఇంకా అక్కడైతే కిందని పలుకులు పెట్టాను, పల్లీలు, అవి తింటూ చూస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, సరుకులన్నీ బాక్సుల్లో వేసి అన్నీ పక్కన పెట్టుకుంటున్నాను కదా, ఇవన్నీ మళ్ళీ నీట్గా సర్దుకోవాలి. ఏ పని చేసినా నాకు మధ్యలో అది ఉంటా ఉంటుంది అనమాట, నన్ను చేయనివ్వకుండా. 1 అవర్లో అయిపోయే పని నాకు 2 అవర్స్ పడుతుందన్నమాట మా పాప వలన. మరి చిన్నపిల్లలు ఉన్నప్పుడు అంతే కదా, తప్పదు. ఇక్కడ నేను చెప్పాల్సిన విషయం అయితే ఇంకోటి ఉందండి. మనం నెలకు సరిపడా సరుకులన్నీ తెచ్చుకుంటాం కదా, వాటినైతే పెట్టాల్సిన పద్ధతిలో నీట్గా ఆర్గనైజింగ్గా పెట్టకపోతే మాత్రం అవైతే పాడైపోతాయండి. సరుకులు తెచ్చుకోవడం ఒక ఎత్తు అయితే వాటిని స్టోరేజ్ పెట్టుకోవటం కూడా చాలా కష్టం అండి. ఎప్పటికప్పుడు వాటిని చూసుకోవాలి. కొన్ని కొన్ని అయితే పాడైపోయే వస్తువులు కూడా ఉంటాయి కదా, వాటిని ఎక్కడ పెట్టే వస్తువులను అక్కడ పెట్టాలండి. నాకైతే ఇప్పుడు మీకు చూపించిన వస్తువులన్నీ డైలీ అవసరం పడతాయండి. అందుకని నాకు కిచెన్లో అందుబాటులో ఉండే విధంగా నేను కబోర్డ్లో అన్నీ సెట్టింగ్ చేసుకుని పెట్టుకున్నాను. డైలీ అవసరం లేని వస్తువులు మాత్రం పెద్ద పెద్ద డబ్బాల్లో స్టోర్ చేసేసి పైన పెట్టేస్తాను. డైలీ అవసరమైనవి మాత్రమే కబోర్డ్లో అందుబాటులో ఉంచుతాను అనమాట. ఇలా ఆర్గనైజ్డ్గా చేతికి అందే విధంగా అన్నీ పెట్టుకుంటాను అనమాట. నాకున్నంతలో నా కిచెన్ని అందంగా ఇలా పెట్టుకుంటానండి. కిచెన్ ఎప్పుడూ నీట్గా ఉంటే మనకి కూడా పాజిటివ్గా ఉంటుందండి. అండ్ షింక్లో కూడా గిన్నెలు అలా పడేయకుండా ఎప్పటికప్పుడు నీట్గా ఉంచుకుంటేనే నాకు కూడా ప్రశాంతంగా ఉంటుంది. లేదంటే అసలు బ్రెయిన్ పనిచేయదనమాట. నా కిచెన్లో నేను వంట చేశానంటే మాత్రం ఎక్కడికక్కడే ఉంటాయండి, ఏమీ కదలవు. అదే మా వారు వచ్చారంటే మాత్రం అల్లకల్లోలం అయిపోతుంది, కిచెన్ కిచెన్లా ఉండదనమాట. అప్పుడప్పుడు మా వారు కూడా వంట చేస్తారులేండి. ఇంక ఇక్కడ సరుకులన్నీ సర్దేసిన తర్వాత గిన్నెలు తోమి పెట్టుకున్నాను కదా, అవి చక్కగా ఆరిపోయాయండి. అవన్నీ సర్దేస్తున్నాను. ఇప్పుడు ఇలా మీకు చూపిస్తున్నాను కదా అన్నీ నీట్గా పెట్టడం, కానీ అవి అలాగే ఉండిపోతాయని నేను చెప్పనండి. మనం మార్నింగ్ లేచిన నుంచి పనులు చేస్తూ ఉంటాం కదా, లంచ్ డిన్నర్ ఇవన్నీ, మళ్ళీ వాటిని అన్నిటినీ క్లీన్ చేసుకుని ఎప్పటికప్పుడు సర్దుకోవాలి. నేనైతే నెలకు ఒకసారి వంటగది మొత్తం డీప్ క్లీన్ చేస్తానండి. లేదంటే నాకు చిరాగ్గా అనిపిస్తుంది, పేపర్స్ అన్నీ నల్లగా అయిపోతాయి కదా, వాటన్నిటిని చేంజ్ చేసుకుంటాను. అప్పుడే నాకు కొంచెం పీస్ఫుల్గా ఉంటుందండి, లేదంటే చాలా చిరాగ్గా ఉంటుంది. కిచెన్ ఎప్పుడైనా నీట్గా ఉంటేనే మనకి మంచి పాజిటివ్ వైబ్స్ వస్తాయన్నమాట. ఫైనల్గా కిచెన్ అయితే ఇలా నీట్గా ఆర్గనైజ్డ్గా క్లీన్గా పెట్టుకున్నానండి. నా వీడియో నచ్చిందా మీకు? ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంత చిన్న కిచెన్లో అవసరమైన వరకే పెట్టుకుంటే నీట్గా ఉంటుందండి, లేదంటే చాలా స్టోరేజ్ ఎక్కువైపోతుంది. మనకు ఒకటి తీస్తే నాలుగు పడతా ఉంటాయి అన్నమాట. సో నాకు అది నచ్చదు, అందుకని ఏవి అవసరమో అవే పెట్టుకుంటాను. ఈ వీడియో చివరి వరకు చూసినందుకు thank you so much అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరు చూస్తున్నా కానీ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.